యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఏదైతే ఈ సంవత్సరంన్నర కాలంలో మనం అనేక కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ముఖ్యంగా అభివృద్ధి కార్యక్రమాలకి మనం చాలా పెద్దపీట వేసాం. అలాగే సంక్షేమ కార్యక్రమాలు కూడా అమలు జరుగుతూ ఉన్నాయి. ఇటువంటి నేపథ్యంలో మనకు స్థానిక సంస్థలు ఎదురవుతూ ఉన్నాయి. కొంతకాలంగా మరి పూర్తి స్థాయిలో MLA గారితో సమయం కేటాయించలేకపోతున్నాం, మాట్లాడుకోలేకపోతున్నాం, కాసేపు కూర్చునే పరిస్థితి ఉండట్లేదు అని కార్యకర్తలు ఒకంత అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారనే విషయం నా దృష్టికి వచ్చింది. అందువల్ల మండలానికి పది రోజులకో పదిహేను రోజులకో ఒక పూటంతా కేటాయించి కార్యకర్తలతో కూర్చున్నట్టే, కూటమి కార్యకర్తలతో కూర్చున్నట్టయితే అది ఒక ఫలప్రదంగా ఉంటుందనే ఉద్దేశంతో ఈ సమావేశాన్ని మొట్టమొదటిగా నియోజకవర్గంలో ఈరోజు రంగంపేటతో ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమానికి హాజరై వేదిక మీద ఉన్న పెద్దలకు, వేదిక ముందు ఉన్న పెద్దలకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. ఇవాళ మనం ప్రభుత్వం రావడమే చాలా క్లిష్ట పరిస్థితుల్లో ప్రభుత్వం వచ్చాం. రాజకీయంగా మన పైన విపరీతమైన అంచనాలతో ప్రజలు మనకు ఓటేసి గెలిపించారు, పెద్ద మ్యాండేట్ ఇచ్చారు కూటమికి. At the same time Jaganmohan Reddy గారు పెద్ద లోటు బడ్జెట్ మనకి ఇచ్చారు. ఇటువంటి పరిస్థితులు ఆ లోటు పూడ్చి ఇటు సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు చేయడం కోసం ముఖ్యమంత్రి గారు కానీ ఉప ముఖ్యమంత్రి గారు కానీ ప్రయత్నం చేస్తున్నారు. అనుకోని రీతిలో కేంద్ర ప్రభుత్వం నుంచి చంద్రబాబు నాయుడు గారు అడిగిందల్లా వరాలు ఇస్తూ సహకారం అందిస్తూ ఉన్నారు. అటువంటి పరిస్థితులు ఇవాళ మనం చాలా పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. మనం ఏదైతే సూపర్ సిక్స్ అనౌన్స్ చేసామో సూపర్ సిక్స్లో సింహభాగాన్ని మనం ఇప్పుడు పూర్తి చేసుకోవడం జరిగింది. మొదట్లో మనం దానిపైన మొడాలిటీస్ వర్క్ చేస్తున్నప్పుడు వైఎస్ఆర్సీపీ నాయకులు ఒకంత ఆతురతతో సూపర్ సిక్స్ అమలు చేయట్లేదు, సూపర్ సిక్స్ అమలు చేయట్లేదని మొదలుపెట్టారు. మనం కార్యక్రమాలన్నీ అమలు చేసి తట్టు సమర్థవంతంగా చేసాం. వాళ్ళలాగా అరకొరగా చేయలే, పూర్తి స్థాయిలో ఏ స్థాయిలో అయితే మనం హామీ ఇచ్చామో ఆ స్థాయిలో అమలు చేసాం. అప్పటి నుంచి వాళ్ళ నోళ్లు మూతపడి ఎక్కడ మరలా సంక్షేమ కార్యక్రమాల గురించి వాళ్ళు ఎక్కడ మాట్లాడలేని పరిస్థితి వచ్చింది. ఇక అభివృద్ధి కార్యక్రమాల విషయం వస్తే ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం పెద్ద ఎత్తున అభివృద్ధి కార్యక్రమాలు టేకప్ చేస్తుంది. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం వాళ్ళ పరిధిలో ఉన్న పెద్ద ఎత్తున టేకప్ చేస్తున్నారు. మనకి ఇవ్వాల్సిన సంపూర్ణమైన సహకారం కేంద్ర ప్రభుత్వం నుంచి వస్తుంది. ఇక్కడ మంచి సయోధ్యతో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ప్రభుత్వాన్ని నడిపిస్తున్నారు. ఇటువంటి సమయంలో మనం కూడా మన నియోజకవర్గానికి సంబంధించి కూడా పెద్ద ఎత్తున నిధులు సాధించుకోవడం కోసం ఒక ఎత్తు అయితే, ప్రభుత్వం తరపు నుంచి నిర్వహించే కార్యక్రమాలు, మరోపక్క భారతీయ జనతా పార్టీ నిర్వహించే కార్యక్రమాలు, మనకు నియోజకవర్గంలో కార్యక్రమాలు, ఇవన్నీ నిర్వహించేపాటికి ఒకంత సమయం కేటాయించలేని పరిస్థితి నాకు ఏర్పడింది అనేది వాస్తవం. అంటే నేను విశ్రమించడం లేదు కానీ మీకు అందుబాటులో ఉండడం లేదనేది వాస్తవం. ఉదయం తొమ్మిది ఆ సమయంలో నా దినచర్య బయటకు వచ్చి దినచర్య ప్రారంభిస్తే రాత్రి తొమ్మిదిన్నర పది పదకొండు గంటల వరకు దాన్ని కొనసాగించి మరలా ఉదయానికి మళ్ళీ ఫ్రెష్ అవ్వడం జరుగుతూ ఉంది. ఇటువంటి పరిస్థితిలో మీ నుంచి ఏదైతే సమయం కేటాయించలేదని సమస్య వస్తుందో ఆ కుటుంబం తరఫు నుంచి కూడా అదే వస్తుంది, కుటుంబానికి కూడా సమయం కేటాయించడం లేదు అని. ఈ విధంగా కొంత మనకున్నది ఇరవై నాలుగు గంటలు, దాన్ని సద్వినియోగం చేసుకోవడం అనేది మానవుడు చేసుకోవాలి. పూర్వం పెద్దలు ఎస్వీవికే సత్యనారాయణరావు గారు చెప్పేవారు, మా నాన్నగారు చెప్తూ ఉండేవారు, ఏ మనిషికైనా ఉండేది ఇరవై నాలుగు గంటలే, దాన్ని ప్లాన్ చేసుకోవడంలో మాత్రమే ఉంటుందని. ఇక్కడ భారతీయ జనతా పార్టీకి తూర్పుగోదావరి జిల్లాలోనే ఒకరిని MLA అవ్వడం, కొన్ని కార్యక్రమాలని నన్ను వివిధ చోట్లకి ఇన్ఛార్జీగా నియమించడం, వాటికి వెళ్ళడం, వాళ్ళకి రాష్ట్ర స్థాయిలో కూడా కొన్ని కార్యక్రమాలు రెగ్యులర్గా ఉండడం, ఇవన్నింటినీ విజయవాడ అనపర్తి మధ్య జరగడం, కొన్ని తప్పనిసరి పరిస్థితుల్లో షెడ్యూల్ చేయాల్సిన పరిస్థితులు వచ్చినాయి. గత వారం పది రోజుల క్రితం అయితే వరుసగా మూడు రోజులు హైదరాబాద్లో, మూడు రోజులు అనపర్తిలో ఉండాల్సిన పరిస్థితి వచ్చింది. అందరినీ సాటిస్ఫై చేయాలి అనే ఉద్దేశం, అటువంటి పరిస్థితిలో ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇలా మండలానికి ఒక పూట కేటాయించి సమస్యలు తెలుసుకోవాలని. ముఖ్యంగా దాన్ని అధికారులు మిమ్మల్ని కలిపి కూర్చోబెట్టడం వల్ల కొన్ని సమస్యలు చెప్పారు. ముఖ్యంగా విద్యుత్తుకు సంబంధించిన సమస్యలు అనేకం వచ్చాయి. విద్యుత్తుకు సంబంధించిన సమస్యలన్నీ పరిష్కారం చేయడం కోసం ఆల్రెడీ నేను ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ని, ఏడీని అందరినీ కూర్చోబెట్టి ఆల్రెడీ మాట్లాడాము. వరుసగా దానిపైన అటెండ్ అవ్వడానికి ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేసాం. ఇప్పుడు మొన్నటి వరకు మనకి ఒక ఇబ్బందికరమైన టీం ఉంది ఈపీడీసీఎల్కి సంబంధించి. ఇప్పుడు పై రెండు స్టెప్స్లోనే మంచి టీం వచ్చింది. ఈ చాలా అద్భుతమైన వ్యక్తి, అలాగే ఏడీఈ కూడా మంచి చురుగ్గా పనిచేసే వ్యక్తి. ఇక కింద స్టాఫ్ కొంతవరకు ఇబ్బంది ఉంది, సిబ్బంది కొరత కూడా ఉంది, మార్చడానికి కూడా ఇబ్బందికరంగా స్టాఫ్ లేని పరిస్థితుల్లో కొనసాగిస్తున్నాం. సున్నా పై స్థాయికి తీసుకెళ్ళి చెప్పాల్సి వస్తుంది. అదేవిధంగా సీఎండీ గారు, మంత్రి గారు కూడా చాలా కోఆపరేట్ చేస్తున్నారు. తప్పనిసరిగా సమస్యలన్నీ పరిష్కారం చేస్తాం. అదేవిధంగా ఆర్డబ్ల్యూఎస్కి సంబంధించి మన మండలానికి సంబంధించి ప్రధానంగా తాగునీటి సమస్య ఉంది. తాగునీటి సమస్య ఈస్టర్న్ డెల్టాకి సంబంధించి పదహారు వందల యాభై కోట్లు జేజేఎం కింద శాంక్షన్ చేశారు. కాకపోతే కేంద్ర ప్రభుత్వం నుంచి కొన్ని క్లియరెన్సులు రాకపోవడం వల్ల యాక్చువల్గా నాలుగైదు మాసాల క్రితమే ముఖ్యమంత్రి గారు కానీ ఉప ముఖ్యమంత్రి గారు కానీ వచ్చి ఫౌండేషన్ స్టోన్ వేయాలనుకున్నది వాయిదా పడింది. మనది రంగంపేట మండలం వచ్చి అది సెకండ్ ఫేజ్లో ఉంది. ఫస్ట్ ఫేజ్ మన మూడు మండలాలు, మిగిలిన మూడు మండలాలు పెదపూడి మండలం, అనపర్తి మండలం, బిక్కవోలు మండలం ఉన్నాయి. సెకండ్ ఫేజ్లో ఇవి అప్లాండ్ అంతా ఉన్నాయి, రాజానగరం, ఇది గండేపల్లి, ఇటువంటి మండలాలన్నీ. ఇవి ఈ లోపుగా కొన్ని టైమ్స్ ఇచ్చాం. ప్రధానంగా ఏదైతే కాంట్రాక్టర్ల వ్యవస్థని పూర్తిగా నిర్వీర్యం చేసేసారు జగన్మోహన్ రెడ్డి గారు. అటువంటి పరిస్థితుల్లో వీళ్ళందరికీ పేమెంట్స్ ఇవ్వడం కష్టతరంగా మారింది. ఒక్కొక్క వ్యవస్థని ఒక్కొక్క వ్యవస్థని క్లియర్ చేసుకుంటూ వస్తున్నారు. క్లియర్ అంటే టోటల్ క్లియర్ కాదు, కొంత పార్ట్ పేమెంట్లు మనం చూశారు మీరు ఆరోగ్యశ్రీ ఏ విధంగా జరిగిందో. ఈ విధంగా వరుసగా చేసుకుంటూ రావడంలో కాంట్రాక్టర్ల పేమెంట్స్ పెండింగ్ ఎక్కువ ఉండిపోవడం వల్ల వీళ్ళు కొంచెం వెనకడుగు వేస్తూ ఉన్నారు. అవన్నీ కూడా సర్దుబాటు చేసి ముందుకు తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తున్నాం. తప్పనిసరిగా తొందరలోనే పనులు కూడా మొదలు పెట్టేస్తాం. అదేవిధంగా సీసీ రోడ్లకు సంబంధించి కొంత సాటిస్ఫాక్టరీ లెవెల్లో చేసాం. ఇక శ్మశాన వాటికలు ఉన్నాయి. మందులో వచ్చిన ఫ్లో చాలా పెద్ద ఫ్లో వచ్చేసింది ఎన్ఆర్జీఎస్. దేశవ్యాప్తంగా కొన్ని నిర్ణయాలు తీసుకోవడం వల్ల కొంచెం స్లో డౌన్ అయింది. స్లో డౌన్ అవడంలో ఈ శ్మశాన వాటికలకి ఇమీడియట్గా అనుకున్న స్థాయిలో ఇవ్వలేకపోయాం. అవి తొందరలోనే ఇవ్వడం కూడా జరుగుద్ది. అవి లేనప్పుడు అదర్వైజ్ నేను సిఎస్ఆర్ ఫండ్స్ కోసం ట్రై చేస్తూ ఉన్నాను. ఎంపీ గారు విదేశాలకు వెళ్ళారు. వచ్చిన తర్వాత ఎంపీ గారితో కలెక్టర్ గారితో ఒక సమావేశం సిఎస్ఆర్ ఫండ్స్ గురించి కూడా పెట్టమని నేను మొన్న ఒక సమావేశంలో కోరాను. అది పెట్టినప్పుడు అయితే ఇలా గ్రామాల్లో కొన్ని మౌలిక వసతులకు సంబంధించినవి ఆ సిఎస్ఆర్ ఫండ్స్ ద్వారా కూడా చేయించాలనేది ఒక ఆలోచనతో ముందుకెళ్తా ఉన్నాం. ఇటు అభివృద్ధి సంక్షేమం ఎంత చేస్తున్నామో మనం రాజకీయంగా కూడా ఆ విధంగా గ్రామాల్లో బలపడాలి. గ్రామాల్లో రేపు స్థానిక సంస్థల్లో నూటికి నూరు శాతం మనం చేజిక్కించుకున్నట్టయితే మనకి లీడర్ గారు చెప్పారు, కేంద్ర ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకున్నా అది గ్రామ పంచాయతీల ద్వారానే నిర్వహించాలి. అటువంటి పరిస్థితుల్లో సర్పంచ్ మన వ్యక్తి అయ్యి ఎంపీటీసీ మన వ్యక్తి అయితే మన కనుసన్నల్లో పనులు జరుగుతూ ఉంటాయి. ముఖ్యంగా దానికి మనం బీజం వెయ్యాలి అంటే చిన్న చిన్న ఈగోల్ని కొండగారు చెప్పినట్టు పక్కన పెట్టాలి. ఇందులో పెద్ద ఏం లేదు, సత్యబాబు గారు చెప్పారు ఈగోలు తప్పించాలి. ఆ ఈగోయే పెద్ద ప్లే చేస్తుంది. అవి పక్కన పెట్టేసి ఒకటి రెండు అదనంగా ఒకరికి ఇవ్వాల్సి వచ్చినా పెద్దగా పట్టించుకోకుండా ఇద్దాం. ఇందాక ఉదాహరణ చెప్పాను, నలభై నలభై ఐదు సీట్లు యాభై సీట్లు తీసుకుంటారనుకున్న వ్యక్తి ఇరవై ఒకటికే పరిమితం అయ్యారు. ఆ రోజు మరి కార్యకర్తలు ఎంత గొడవ చేశారో అందరికీ తెలుసు.
చివరికి ఆయన ఒకటే చెప్పారు, ఇబ్బంది అయిన వాళ్ళు వెళ్ళిపోండి, నేను మాత్రం దీనికి కట్టుబడి ఉంటాను అని నేను ఖరాఖండిగా చెప్పి దానికే ఫిక్స్ అయ్యారు. దానివల్ల మనకి ఒక విధంగా నష్టం జరిగింది. ఎలా అంటే చివరిలో ఈ బీజేపీ ఇది డిస్టర్బెన్స్ వచ్చినప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఇది తెలుగుదేశం గురించి దరిసి జనసేనకి ఇచ్చి ఉంగుటూరు బీజేపీకి చేయాలని ప్రయత్నం చేశారు. ఆ విధంగా చేసి ఉంటే దర్శి కూడా ఇప్పుడు మన ఖాతాలో ఉండి మనం ఓడిపోయాం, వైసీపీ గెలిచింది. అక్కడ తెలుగుదేశం పెట్టిన అభ్యర్థి కొద్దిగా వీక్ అభ్యర్థి, జనసేన అభ్యర్థి స్ట్రాంగ్ అభ్యర్థి. అందుకోసం చంద్రబాబు నాయుడు గారు మరలా అదొక ఈక్వేషను చేయాలని చూస్తే ఇప్పటికైనా నా కార్యకర్తలు నన్ను ఇబ్బంది పెట్టేస్తున్నారు, మరలా ఇంకొక సీట్ నేను మార్పు చేస్తే దీన్ని ఇబ్బంది పెడతాను, అందువల్ల నేను చేయలేనని ఆయన అనుకోవడంలో మనం ఇక్కడ ఈ విధంగా ఫిక్స్ అవ్వాల్సిన పరిస్థితి కూడా వచ్చింది. అంటే కార్యకర్తల దగ్గర నుంచి అంత ఒత్తిడి వచ్చినప్పటికీ కూడా కార్యకర్తల్ని తన మాట వినేలా చేసుకుని కూటమి ఐక్యత ప్రాధాన్యత చేసిన పవన్ కళ్యాణ్ గారు. ఇవాళ కూటమి మనం ఇక్కడ మద్దతు ఇస్తున్నాం, బీహార్ నుంచి నితీష్ కుమార్ మద్దతు ఇస్తున్నాడు. అయినప్పటికీ కూడా ఇవాళ ప్రథమ ప్రాధాన్యం కేంద్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్కి ఇస్తుంది. ఒక ఒకే ఒక ఉదాహరణ, మన యూరియా అడిగితే యాభై వేల టన్నులు ఇమ్మీడియట్గా ఇచ్చింది. తెలంగాణకు మనకన్నా ఎక్కువ అవసరం. మనం కార్యక్రమాలు చేస్తున్న వైసీపీ నాయకులు ఏదో ఒక అభూత కల్పనలు సృష్టించి మన మీద బురద చల్లడానికి ప్రయత్నం చేస్తున్నారు. అందులో ఇప్పుడు ఈ వైద్య విద్యకు సంబంధించి వైద్య విద్యకు సంబంధించి ప్రైవేటీకరణ చేసేస్తున్నారు. పీపీపీ విధానానికి ప్రైవేటీకరణకే తెలియని వ్యక్తులు మాట్లాడడం. ఇక్కడ మన మాజీ గారు మాట్లాడుతూ ప్రతిసారి వైద్యం విద్య ప్రైవేటు పరం కాకూడదు అని మాట్లాడతారు. ఆయన ఏ వైద్యుడో చెప్పమని నేను డిమాండ్ చేస్తాను. ఆయన ముప్పై ఐదు సంవత్సరాలుగా ప్రైవేటు వైద్యం చేసి నకిలీ మందులు దందా చేసి ప్రజలను పీడించుకు తిని వందలాది కోట్ల రూపాయలు సంపాదించుకుని ఇవాళ శ్రీరంగ నీతులు చెప్తే ఎలా ఉంటుంది? వాళ్ళ బావమరిది కాలేజ్ ఉంది. వాళ్ళ బావమరిది కాలేజీ ఆ ప్రాంతంలో ఉన్న రైతులు దాదాపు పది పదిహేను గ్రామాల రైతులు ఆ రోజు బస్తాకి యాభై రూపాయలు అంత ఇచ్చి ఆ కాలేజీ నిర్మాణం చేశారు. సహకార సంఘంలాగా ఏర్పడి అనపర్తి కోఆపరేటివ్ సొసైటీ అని. అంటే వాళ్ళందరూ భాగస్వాములు అందులో. దాన్ని ప్రైవేటీకరణ ఎలా చేస్తారు? వైఎస్ఆర్ గవర్నమెంట్ ఉండగా ప్రైవేట్ కాలేజీ కింద చేంజ్ చేసుకున్నారు. ఇవాళ ఆయన వచ్చి శ్రీరంగ నీతులు చెప్పి ఆయన చేసినవన్నీ అలాగే చెప్తారు. వైద్య విద్య ప్రైవేట్ వ్యాపారం కాకూడదని కోటి సంతకాలు సేకరణ చేస్తారు. ఇది ఎక్కడ జరిగింది, ఎలా జరుగుతుంది, దీనిలో ఉన్న వాస్తవాలు ఏంటి ఆయనకి ఏం అక్కర్లా. ఆయనకి సెంట్రల్ ఆఫీస్ నుంచి నోటు వస్తే దాని మీద మాట్లాడేస్తారు. ఇక్కడ ఎవడైతే శకునమామ ఉన్నాడో వాడు నోటు రాసిస్తే అది మాట్లాడేస్తారు. అంతకు తప్పించి ఆయన బుర్ర అప్లై చేయరు.